బుల్లితెరపై మంచి క్రేజ్ తెచ్చుకున్న జంటల్లో SudigaliSudheer రష్మి జంట ఒకటి. SudigaliSudheer RashmiGautam అంటే కేర్ ఆఫ్ Jabardasth కామెడీ షో అనే చెప్పాలి. వీళ్లకు గుర్తింపు తీసుకొచ్చింది ఈ షోనే. అంతకుముందు సుధీర్ రష్మి అంటే ఎవరో కూడా ఎవరికి పెద్దగా తెలీదు. Jabardasth లోకి అడుగుపెట్టిన తర్వాత రష్మి సుధీర్లకి ప్రత్యేక ఫ్యాన్ ఫాలోయింగ్ ఏర్పడింది. వీరిద్దరూ రియల్ లవర్స్ అన్న మాదిరిగా బిల్డప్ ఇవ్వడంతో త్వరలో పెళ్లి కూడా చేసుకుంటారని నెట్టింట అనేక ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి. గత 9 ఏళ్లుగా ఈ ఇద్దరు తమ ఫ్యాన్స్ ని ఎంతగానో ఎంటర్టైన్ చేస్తూ ఉన్నారు. ఇద్దరు ఒకే షోలో కనిపించిన, ఇద్దరు కలిసి ఈవెంట్ చేసినా, ఇద్దరి మీదే ఈవెంట్ చేసినా అది సూపర్ హిట్ కావాల్సిందే. మంచి క్రేజ్ తెచ్చుకున్న ఈ జంట ఇటీవల ఎక్కడా కూడా కలిసి కనిపించడం లేదు. మల్లెమాల ఈటీవీ ప్రోగ్రామ్ లో RashmiSudheer జంటగా కనిపించింది చాలా తక్కువ. Jabardasth ఢీ షోలలో ఇంతకు ముందు ఈ ఇద్దరు కలిసి ప్రేక్షకులను అలరించేవారు. అయితే ఇప్పుడు మాత్రం సుధీర్ రష్మి కలిసి ఏ ప్రోగ్రామ్ చేయడం లేదు. దీంతో ఇద్దరి మధ్య గొడవలు వచ్చాయని, ఒకరంటే ఒకరికి పడడం లేదని ప్రచారాలు కూడా సాగాయి. RashmiGautam ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా సుధీర్ పట్టించుకోవడం లేదని, హీరో అయ్యాక ఆమెని సుధీర్ దూరం పెట్టాడని ఎన్నో ప్రచారాలు సాగేవి. ఇటీవల తాజాగా రష్మి స్పందించింది. మా ఇద్దరి మధ్య ఎలాంటి గొడవలు లేవు. ఏదైనా ఈవెంట్ ఉంటే మాత్రమే తప్పక కలుస్తాము, అప్పుడు ప్రొఫెషనల్ గానే ఉంటామని చెప్పుకువచ్చింది. సుధీర్ తో తనకి ఎప్పుడు ఎలాంటి గొడవలు కాలేదు. మేము కలిసి పని చేయాలి కాబట్టి కోపాలకి తాపాలకి పోయే అవకాశం లేదు. తిరిగి ఇద్దరు బుల్లితెరపై కలిసి సందడి చేసే అవకాశం ఉందా అని అడగ్గా అందుకు స్పందించిన RashmiGautam, అది నా చేతిలో లేదు, ఆ నిర్ణయాలు సుధీర్ వ్యక్తిగతం కూడా, వాటి గురించి నేనేమీ మాట్లాడను అని చెప్పుకువచ్చింది. ప్రస్తుతం RashmiGautam శ్రీదేవి డ్రామా కంపెనీ షోతో అలరిస్తూ ఉండగా సుధీర్ ఫ్యామిలీ స్టార్ షోతో సందడి చేస్తున్నారు.